Hello friends, welcome back to our channel. ముస్లింల పూర్వీకులు నిజంగా హిందువులేనా అనేది ఎప్పటి నుంచో చర్చనీయాంశం. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ముస్లింలు ఈ సత్యాన్ని నమ్మినా నమ్మకపోయినా వారి జీవన విధానం, మక్కా మదీనాలో వారి ఆరాధన విధానం, వారి పవిత్ర చిహ్నాలు మొదలైనవి వారిని ఏదో ఒక విధంగా హిందూ మతంతో కలిసేలా చేస్తాయి. హిందూ మత గ్రంథాల ప్రకారం రాక్షసుల గురువు అయిన భృగు మహర్షి, రాక్షసరాజు హిరణ్యకశిపుడి కుమార్తె దివ్యల సంతానమైన శుక్రాచార్యనే ముస్లింలు కొలిచే అల్లా అని రాసి ఉంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. శుక్రాచార్యుడు రాక్షసుల వంశాన్ని రక్షించడానికి శివుణ్ణి పూజించాడు. దాని కారణంగా శివుడు సంతోషంలో శుక్రాచార్యకు తన రూపమైన శివలింగాన్ని ఇచ్చి వైష్ణవుల నుండి దూరంగా ఉంచమని కోరాడు. ఏ వైష్ణవుడైనా ఈ శివలింగానికి గంగాజలాన్ని సమర్పించిన రోజు రాక్షస వంశం నాశనమవుతుందని శుక్రాచార్యుడికి శివుడు ఆజ్ఞాపించాడు. శుక్రాచార్య భారతదేశానికి హిందువులకు దూరంగా ఎడారిలో శివుడు స్వయంగా ఇచ్చిన శివలింగాన్ని ఎడారిలో ప్రతిష్ఠించాడు. దీనినే ఇప్పుడు అరబ్ దేశాల్లో మక్కా మదీనా అని పిలుస్తారు. కాలక్రమేణా కావ్య అనే పేరు కాబాగా మారింది. అరబిక్ భాషలో శుక్రియా అనే పదం కూడా శుక్రాచార్య పేరు మీదే వచ్చింది. శుక్రవారం రోజే ముస్లింలు పవిత్రమైన జమ్మాను జరుపుకోవడానికి కారణం కూడా శుక్రాచార్యుడే అని హిందూ పురాతన గ్రంథంలో రాశారు. మక్కా ముస్లింలకు పవిత్ర నగరం. ఇది సౌదీ అరేబియా మక్కా క్షేత్రంలో చారిత్రక హిజాజ్ ప్రాంతంలో ఉంటుంది. హజ్ యాత్రలో ముస్లింలందరూ ఇక్కడ చేరి హజ్ సాంప్రదాయంలోని కాబా గృహం చుట్టూ 7 ప్రదక్షిణలు చేస్తారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.